ఈనాటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు విచ్చేశారు ముఖ్య అతిథిగా రాష్ట ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యలను రాష్ట గిరిజన సంక్షేమ శాఖ మచిలు శ్రీమతి గుమిడి సంధ్యారాణి గారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారుల చేతి ధింసా నృత్యం పాల్గొంటున్నారు రాష్ట ముఖ్యమంత్రి బర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలను

ఒక్కొక్క శైలిలో వారు చక్కటి పాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్ వరిసాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి చేస్తున్నారు అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను പാലുകൊട്ടു ഗൌരവരാഷ്ട്ര മുഖ്യമന്ത്രി വഴിയു ശ്രീ നർ శైలి అందులో లంబాడి నృత్యం కూడా ఒకటి బంచారా వర్గానికి చెందినటువంటి లంబాడి నృత్యం ఎంతో విశేషమైనది అరుపు గ్రామంలో ఉత్సవించింది పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది బీలు